ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలో భారీగా అక్రమ రేషన్ బియ్యంని స్వాధీనం చేసుకున్న రెవెన్యూ పోలీస్ సిబ్బంది. పోలీస్ అదుపులో నిందితుడు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలో భారీగా స్వాధీనం చేసుకున్నారు. సూళ్లూరుపేట పక్కనే ఉన్న ఫుడ్ కార్పొరేషన్ గోడౌన్ల పక్కనే ఉన్న ఓ స్థావరం నుంచి అక్రమంగా రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నారన్న సమాచారాన్ని అందుకున్న రెవెన్యూ అధికారులు స్థావరం వద్దకు వెళ్లగా అధికారులను చూసి లారీతో పరారయ్యాడు బియ్యం స్మగ్లర్. అది తెలుసుకున్న రెవెన్యూ అధికారులు పోలీసులకు సమాచారం అందించి లారీని వెంబడించారు. సూళ్లూరుపేట సమీపంలోని టోల్ ప్లాజా వద్ద లారీని అదుపులోనికి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. లారీలో సుమారు 30 టన్నుల రేషన్ బియ్యం ఉన్నట్లు గుర్తించారు రెవెన్యూ ఉన్నతాధికారులు. సూళ్లూరుపేట అడ్డగా చేసుకుని కొన్ని సంవత్సరాలుగా రేషన్ బియ్యం మాఫియా తమ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. వీరికి రాజకీయ నాయకులు, అధికారుల అండదండలు పుష్కలంగా ఉన్నట్లు తెలుస్తోంది. పట్టుబడ్డ రేషన్ బియ్యం బస్తాలు కనీసం గవర్నమెంట్ వేసిన ప్యాకింగ్ సీల్ అలానే ఉండడం గమనార్హం. పట్టుకున్నాక బియ్యాన్ని ఫుడ్ కార్పొరేషన్ గౌడాన్కి తరలించారు. డ్రైవర్ని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి విచారిస్తున్నారు సూళ్లూరుపేట పోలీస్ అధికారులు.
నిన్న రాత్రి 11 గంటల ప్రాంతంలో నెల్లూరు వైపు వెళ్తున్నటువంటి రైస్ లారీని మా సిబ్బంది, రెవెన్యూ, పోలీస్ మేమంతా చేజ్ చేసి బస్సు RTC garage వద్ద దాన్ని ఇంటర్సెప్ట్ చేసి దాన్ని తిరిగి తీసుకొని రావడం జరిగిందండి. అది పోలీసు వారికి అప్పగించి మార్నింగ్ గోడౌన్ వరకు తీసుకొని రావడం జరిగింది. చంద్ర అనే లారీ డ్రైవరు దాన్ని డ్రైవర్గా తీసుకెళ్తూ ఉన్నారు. పంచనామా నిర్వహించి అది గోడౌన్కి అప్పగించడం జరిగింది. అంతే కదా. సుమారు 26 మెట్రిక్ టన్నులు ఉండొచ్చు అని తెలుస్తుంది. దాన్ని పూర్తిగా వేయింగ్ చేసిన తర్వాత మనకి ఎంత క్వాంటిటీ ఉందో కూడా తెలుస్తుంది. రైసు తాలూకా అంటే పీడిఎస్ అదర్వైజ్ తమిళనాడు అనేది కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుందని మీకు తెలియజేస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా డిస్ట్రిక్ట్ అథారిటీకి సబ్మిట్ చేయడం జరిగింది.